పాకిస్తాన్ మహిళా భద్రతపై సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక షాకింగ్ వీడియో గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఇది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ఈ సీన్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. తీవ్రవాద దేశంగా పేరుగడించిన పాకిస్తాన్ అంతర్జాతీయ వేదికలపై ఏమీ తెలియని నంగనాచిలాగా నాటకాలు వేస్తుంది. ఆ దేశ ప్రధానితో సహా అందరూ పాకిస్తాన్ గొప్ప దేశమని, ఇస్లాంలో చెప్పినట్లే మహిళల్ని గౌరవిస్తామని, మానవ హక్కులు టన్నుల కొద్దీ ఉన్నాయని గొప్పలు చెప్పుకుంటున్నారు. అయితే నిజం మరో రకంగా ఉంది. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ వీడియో చూస్తే ఎవరికైనా కోపం వస్తుంది. డేట్ లేని ఈ క్లిప్లో ఇద్దరు అమ్మాయిలు హిజాబ్ లేకుండా జీన్స్ టాప్ వేసుకుని రద్దీగా ఉన్న మార్కెట్లో గల్లీలో నడుస్తుంటారు. అదేమంత పాపమా? కానీ ఇక్కడ మగాళ్ళు చూడండి. ఈ ఫుటేజ్లో ఒక భయంకరమైన సీన్ కనిపిస్తుంది. ఇందులో అమ్మాయిలు ఎంత బాధగా ఉన్నారో చూడండి. ఒక దుర్మార్గుల గుంపు ఈ అమ్మాయిల్ని రౌండప్ చేసి మూలనున్న ఒక అంగడి దాకా తీసుకెళ్తారు. భయపడిన ఆ అమ్మాయిలు తప్పించుకోవడానికి ప్రయత్నించిన ఛాన్స్ ఉండదు. పది మంది వరకు మగాళ్ళు చుట్టూ వలవేసినట్టు అమ్మాయిల్ని చుట్టుముడతారు. ఇది ఖచ్చితంగా ఎక్కడ జరిగిందనేది తెలియదు, కానీ దీనిపై అధికారికంగా ఎలాంటి పోలీసు రెస్పాన్స్ రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం వీళ్ళ మీద దుమ్మెత్తిపోస్తున్నారు.